జిల్లా కేంద్రంలోని వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం ఎదుట గురువారం ఏఎన్ఎంల ఆధ్వర్యంలో 48 గంటల నిరసన దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 20 సంవత్సరాల నుండి తాము కాంట్రాక్ట్ పద్ధతిలో పలు రకాల స్కీమ్లలో సెకండ్ ఏఎన్ఎంగా పనిచేస్తున్నామని, 45 సంవత్సరాలు పైబడిన తాము పోటీ పరీక్షలు రాసే పరిస్థితులు లేనందున దశాబ్ది కాలంగా ఏఎన్ఎంలు ఎలాంటి రాత పరీక్షలు లేకుండా వీరి సర్వీస్ క్రమబద్ధీకరణ కోసం చేసిన పోరాటాలు సమ్మెలు దృష్టిలో ఉంచుకొని రాత పరీక్ష లేకుండా రెగ్యులర్ చేయాలని వారు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. లేనట్లయితే తాము న్యాయ పోరాటానికి సిద్ధమై 48 గంటల నిరోధక సమ్మె 19వ తేదీ నుండి గురువారం 20వ తేదీ శుక్రవారం రోజు వరకు నిరోధక సమ్మె చేయడానికి సిద్ధమయ్యామని సెకండ్ ఏఎన్ఎంలు ఈ సందర్భంగా తెలిపారు. రాత పరీక్ష లేకుండా సెకండ్ ఏఎన్ఎంలను ప్రతి ఒక్కరిని రెగ్యులర్ చేయాలని వారు డిమాండ్ చేశారు.
కాంటాక్ట్ ఏఎన్ఎంల ఐక్యత, కాంటాక్ట్ ఏఎన్ఎంల ఐక్యత. We want justice, we want justice, we want justice, we want justice. చెప్పండి అక్క.
బేషరతుగా, బేషరతుగా ఏఎన్ఎంల ఐక్యత, ఏఎన్ఎంల ఐక్యత. రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. బేషరతుగా రాత పరీక్షను, రాత పరీక్షను. ఏఎన్ఎంల ఐక్యత. బేషరతుగా, బేషరతుగా.
నమస్కారం అండి. ఈరోజు తెలంగాణ 33 జిల్లాల పరంగా సమ్మె కూర్చున్నాము. సమ్మె కూర్చోవడానికి కారణం కూడా గత ప్రభుత్వం చేసిన అన్యాయం అనుకుంటున్నాము. 2023లో నోటిఫికేషన్ ఇచ్చారు. అప్పుడు సమ్మె చేసిన 45 డేస్ 3 మెన్ కమిటీ వేసారు. కమిటీ మీకు సానుకూలంగా స్పందిస్తుందమ్మా, దాంతో మాట్లాడిన తర్వాత ఎగ్జామ్ నోటిఫికేషన్ అన్నారు. 3 మెన్ కమిటీ ఎక్కడ పోయిందో మాకు తెలియదు. ఉన్న పరంగా ఎగ్జామ్ డేట్ ఇచ్చారు. ఎగ్జామ్ డేట్ ఇచ్చి ఇప్పుడు 6,000 మంది రోడ్డుకి చేయడంని స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు 10,000 వేసారు. ఏమనంటే రీసెంట్గా notification GO number 16 high court ఇవ్వద్దు అంటున్నారు. సమాన పనికి సమాన వేతనం అని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందే మాకు దిక్కు, ఇంత సమాన వేతనం రావట్లేదు. ఇప్పుడు హైకోర్టు ఇచ్చింది చెప్పేసి ఇప్పుడు ఎగ్జామ్ ఖచ్చితంగా రాయాలని చెప్పేసి అన్యాయం, చాలా అన్యాయం ఇది. రీసెంట్గా నవంబర్ 23 తారీఖున 576 మంది డాక్టర్స్కి రెగ్యులర్ అయినప్పుడు రాత పరీక్ష లేకుండా ఏఎన్ఎంలకు ఎందుకు రెగ్యులర్ కాదు? ఏఎన్ఎంలు అనే వాళ్ళు క్యాడర్ ఏం చేంజ్ కాదు ఎగ్జామ్ రాసినంత మాత్రాన. స్టాఫ్ నర్స్ కంటే జిఎన్ఎం బీఎస్సీ నర్సింగ్ ఉంటుంది, కానీ ఏఎన్ఎం క్యాడర్ ఏఎన్ఎంఏ ఉంటుంది రెగ్యులర్ అయినంత మాత్రాన. దయచేసి ఏఎన్ఎంలకు ఒక్కరికి ఈ ఒక్కసారి మీరు 6,000 పోస్టులు పెంచి రాత పరీక్ష లేకుండా 2007లో కూడా ఇట్లానే నోటిఫికేషన్ ఇచ్చారు. అప్పుడు 45 మార్క్స్ ఇచ్చుకుంటూ సీనియారిటీ వైజ్గా రెగ్యులేషన్ చేశారు. అదే మాదిరిగా ఇప్పుడు ఆల్రెడీ అప్లికేషన్ అయి ఉన్నాము కాబట్టి ఎలాంటి రాత పరీక్ష లేకుండా తెలంగాణలో ఉన్న 6,000 మందికి ఏకతాటిగా రెగ్యులర్ చేయాలని నిరసన చేస్తా 2 రోజులు ఈరోజు రాత్రి కూడా 33 జిల్లాల పరంగా కూడా అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ఏఎన్ఎంలందరూ రోడ్లు ఎక్కినాము. అర్ధరాత్రి కూడా ఇక్కడే ఉండి సమ్మె కంటిన్యూ చేస్తాము.
గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి నమస్కరించి మాట్లాడే విషయం ఏంటంటే, అన్న, ఈ రోజున గత ప్రభుత్వంలో మేము సమ్మె చేసి ఉండి ఈ రోజున మరి కొత్త ప్రభుత్వాన్ని అనుసరించి మీరు వచ్చినాకనైనా మా జీవితాలు బాగుపడతాయి అనే దిశలో మేము అందరం కూడా ఒక చిన్న చిరు ఆశతోటి బ్రతుకుతున్న ఈ రోజుల్లో తిరిగి మళ్ళీ అదే నోటిఫికేషన్ ని మళ్ళీ మీరు పునరావృతం తీసుకొచ్చి దాన్ని మా పీకల మీద పెట్టి రాస్తారా సస్తారా అన్నట్టుగానే ఉంది మా పరిస్థితి. మరి 55 ఏళ్లకు పైచీలుగా అమ్మమ్మలు నానమ్మలు అయిన వయసులో ఇప్పుడు లెటర్ ప్యాడ్ మనం లెటర్ పట్టుకొని రాసినట్టుగానే రాయమన్నట్టుగా మాకు ఎగ్జామినేషన్ అనేది పెట్టిర్రు. దాన్ని ఎక్కడ నుండి మేము పూర్తి చేస్తామన్నా? ఇప్పటి వరకు కూడా మేము ఎన్నో 32 రకాల పనులు ఆన్లైన్ ఆఫ్లైన్ వర్కులు చేస్తున్నాం. కరోనాలో కూడా అంత కష్టపడ్డాము. మరి మీకు అందరికీ తెలియదు, ఆనాడు మేము కూర్చున్నప్పుడు కూడా మీరందరూ ఈ ప్రభుత్వం కొలువు తీరక ముందు మరి మాకు వచ్చి కూర్చుండి మరి మాట ఇచ్చారు, అమ్మ మా ప్రభుత్వం అనేది వస్తే మీకు ఖచ్చితంగా 100కి 100% రెగ్యులరేషన్ కల్పిస్తామని చెప్పిన మాటలు ఇప్పటికీ మాకు చక్కర్లు కొడుతున్నాయి. అయినప్పటికీ కూడా మమ్మల్ని పట్టించుకోని పరిస్థితులు ఈ రోజున కనబడుతున్నాయి. మేము అందరం కూడా వ్యాక్సినేషన్ తీసుకొని వెళ్లే క్రమంలో గాని మరి మేము విధుల్లో ఎన్నో రకాలుగా కరోనా మూమెంట్ లో కూడా ప్రాణత్యాగం చేసుకొని ఉన్నాం. మరి సబ్ సెంటర్స్ అనేది క్రియేట్ చేసి 15 నుండి 20 వేల స్ట్రెంత్ కి మేము పని చేస్తున్నాము జనాభా ప్రాతిపదికన. ఇప్పటికీ కూడా 3,000 ట్రైబల్ ఏరియాలో గాని 5,000 పట్టణాల్లో గాని అటువంటి విధి విధానాల్లో మమ్మల్ని గుర్తించి కొత్త సబ్ సెంటర్స్ ని క్రియేట్ చేసి మరిన్ని పోస్టులను పెంచి మాకు ఉన్నది ఉన్న తలంగా ఎలాంటి రాత పరీక్ష లేకుండా ఈ 17 నుండి 18 ఏళ్ల అనుభవాన్ని మీరు స్వీకరించి ఉన్న పలంగా మమ్మల్ని యాజ్ గా రెగ్యులరేషన్ కల్పించాలి. మేము ఎటువంటి రాత పరీక్షలు మేము రాయలేము. ఈ రోజున 33 జిల్లాల వారిగా స్టేట్ లెవెల్లో మరి 48 గంటల నిరసనల వెల్లువ రూపకంలో మేము ముందుకొచ్చాం. మమ్మల్ని ఇకనైనా గుర్తించండి. మేము ఒక బందికానాలు పడినట్టుగా ఈ రోజున ఈ చీకటి కోణంలో ఆడపిల్లల మనం చూడకుండా మేము రోడ్ల మీద ఈ రోజున ఉండే దుస్థితి మాకు కల్పించే పరిస్థితిగా తీసుకొస్తున్నారు. ఇకనైనా మా జీవితాలను వెలుగులోకి తీసుకొచ్చి వెంటనే ఈ ఎగ్జామ్ విధానాన్ని కాంట్రాక్ట్ వ్యవస్థను నిర్మూలన చేసి మాకు యథాతథంగా మాకు రెగ్యులరేషన్ కల్పించే విధంగా మీరు తీసుకొస్తారని చెప్పేసి మేము ఇంకా కూడా చిరు ఆశతోటి ఉన్నాం. లేదంటే మేము ఖచ్చితంగా 100% ఈ రాత పరీక్షకు మేము మొగ్గు చూపకుండా అందరం కూడా సమ్మెలోనే ఉంటాం. ఎలాంటి పనులు కూడా మేము చెయ్యము. మేము అరిచేతు సూర్యునికి అడ్డు పెట్టినట్టే పసిపిల్లల నుండి గర్భిణీ స్త్రీల నుండి ప్రతి ఒక్క వ్యాధిని మేము పనులు చేస్తున్నాము. ఇప్పటికీ ముందంజలు మీరు ఉన్నారు అని అంటే మరి ఖచ్చితంగా ప్రభుత్వంలో ఇది ఒక తెలంగాణ రాష్ట్రమైనా మరి ఉన్నది, మిగతా రాష్ట్రాలలో రెగ్యులరేషన్ అనేది ఉన్నప్పుడు ఒక తెలంగాణ రాష్ట్రంలోనే మాకెందుకు చేయలేదు? అది మా దుస్థిత. ఆడపిల్లలుగా మేము ముందుకు తీసుకొచ్చుకుని మా బంగారు తెలంగాణ అని చెప్పేసి మేము తీసుకొచ్చుకున్నందుకు ఈ రోజున మమ్మల్ని ఈ విధంగా రోడ్ల మీద ఉండే పరిస్థితులు తీసుకొచ్చిర్రు. మేము దీన్ని అస్సలు సహించలేము, భరించలేము. మీరు ఇకనైనా మా పట్ల దయ చూపి మరి రెగ్యులరేషన్ ప్రకటించకపోతే ఖచ్చితంగా సమ్మెలోకి వెళ్తాము. డాక్టర్లకు ఒక రూలు, మాకు ఒక రూల్ కాదు, వాళ్ళకి చేసినట్టుగానే మాకు కూడా ఖచ్చితంగా రెగ్యులరేషన్ అనేది కల్పించాలి అని మేము కోరుతా ఉన్నాం. Thank you very much.